హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్డు అచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి, అంత బాగుంటుందండి. నిజంగా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఇది పప్పుచారు అన్నంలోకైనా లేదంటే టమాటా రసం, మిరియాల రసం పెట్టుకుంటాం కదా, అలాంటప్పుడు సైడ్ డిష్గా మటుకు చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నా ఎక్సలెంట్గా ఉంటుంది. మరి ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ స్టవ్ పైన అయితే మనం దోశలు వేసుకుంటాం కదా, అలాంటి పెనం అయితే పెట్టేసుకోవాలండి. అలా పెనం పెట్టుకున్నాక కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడవనిద్దాము. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీంట్లో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు చక్కగా సన్నగా కట్ చేసుకోవాలండి. పచ్చిమిర్చి ఒక రెండు కట్ చేసుకొని వేసుకోవాలి, పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కట్ చేసుకొని వేసుకోవడం వల్ల పచ్చిమిర్చి అనేది మనకి వేగాక తినేటప్పుడు చాలా బాగా వస్తుందండి. చక్కగా ఇవి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి కొంచెం వేగాలి. కొద్దిగా వేగాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసేసుకోవాలి. ఇలా పసుపు కూడా వేసుకున్నాక దీంట్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న మెంతాకు కూడా వేసుకోవాలండి. మెంతి ఫ్లేవర్తో మనకి ఎగ్ అచ్చు అనేది చాలా బాగుంటుంది. నిజంగా తప్పకుండా అయితే మీరు ట్రై చేసేయండి. కొద్దిగా ఎక్కువ వేసుకున్నా కానీ మెంతాకు అనేది చాలా బాగుంటుందండి ఫ్లేవర్ అనేది. చూసారు కదా, ఇలా పసుపు మెంతాకు వేసుకున్నాక చక్క ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. చక్కగా కలర్ మారేదాకా ఫ్రై చేసుకోవాలండి. పచ్చిగా అస్సలు ఉండకూడదు. చక్క మనకి మంచి రంగులో రావాలి ఉల్లిపాయ ముక్కలు. చూసారు కదా, ఇక్కడ చక్కగా ఇలా కలర్ మారాలి. ఇలా కలర్ మారాక ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ మటుకు నిజంగా చాలా బాగుంటుంది. కేవలం మనం ఇది ఒక ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చక్కగా చేసుకొని వేడి వేడి అన్నంలో సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడినంత సాల్టు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం. కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవచ్చండి. నేనైతే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. చక్కగా ఉప్పు కారం అంతా ఉల్లిపాయ ముక్కలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం వేసుకున్నాక ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు. ఇలా ఇదంతా బాగా కలుపుకొని మనం వేయించుకున్న ఉల్లిపాయలని ఇలా ఒక అచ్చులాగా ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత దీనిపైన ఒక త్రీ ఎగ్స్ అయితే పగలగొట్టుకొని వేసేసుకోవాలండి. ఇక్కడ నేను తీసుకున్న ఒక రెండు ఉల్లిపాయలకైతే మూడు ఎగ్స్ వరకు వేసుకుంటున్నాను. చూసారు కదా, ఎగ్స్ అయితే ఇలా పగలగొట్టుకొని వేసేసుకొని కొద్దిగా ఎగ్స్ని ఇలా కదుపుకోవాలండి. చక్కగా ఉల్లిపాయలు మొత్తం అంటే అంటే విధంగా చక్కగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా అనుకున్నాక పైనుంచి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని చిన్న మంట మీద కుక్ చేసుకోవాలండి. చక్కగా కుక్ అవుతుంది మనకి. మూత పెట్టుకొని కుక్ చేసేసుకుందాము.
ఇక్కడైతే చక్కగా ఒక పక్క అయితే కుక్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని స్లోగా రిటర్న్ చేసేసుకుందాము. చక్కగా చాలా బాగుంటుందండి, మనకి చక్కగా కుక్ అయిపోతుంది. చిన్న మంట మీద పెట్టుకుంటేనే చక్క మనకి లోపల దాకా కుక్ అవుతుందన్నమాట. దీన్ని ఇప్పుడు స్లోగా రిటర్న్ చేసేసుకుందామండి. కోడిగుడ్డు అచ్చు అనేది చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. నిజంగా అండి చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు ఎగ్ అంటే చాలా ఇష్టం కదండి, ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. ఎగ్ ఎగ్తో ఒక్కసారి అయితే ఇలా కోడిగుడ్డు అచ్చు అనేది ప్రిపేర్ చేసి చూడండి. మూత పెట్టుకొని ఇంకో పక్క కూడా చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక హాఫ్ ముక్క అయితే తీసేస్తున్నాను నేను కోడిగుడ్డు అచ్చుని. చక్కగా వేడి వేడి అన్నంలోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నానండి. ఇక్కడ నాకు అన్నం కూడా అయ్యింది. ఇంకా చక్కగా వేడి వేడి అన్నంలో ఇలా కోడిగుడ్డు అచ్చు కలుపుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఎంతో టేస్టీగా ఉంటుంది. తప్పకుండా నేను చూపించిన విధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం అయితే మరి నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు అచ్చు అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching అండి. Bye bye.